హాయ్ అండి, ఇప్పుడు మనం fruit salad చేసుకుందామండి. ఈ వేసవిలో ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చూసుకుందాం. ముందుగా కస్టర్డ్ పౌడరు వెనిలా ఫ్లేవర్ తీసుకున్నానండి. తర్వాత మనకు కావాల్సిన ఫ్రూట్స్, ఎనీ ఫ్రూట్స్ ఏమైనా తీసుకోవచ్చండి. నేనైతే అరటిపండు, యాపిల్, దానిమ్మ, ద్రాక్ష పళ్ళు తీసుకున్నాను. ప్రాసెస్ చూసుకుందాము. ఒక బౌల్లో చిక్కటి పాలు మనము కాచుకోవాలండి. పాలు బాగా మర మరగ కాచుకోవాలి. పక్కకి కొన్ని పాలు తీసుకుని అందులో ఒక రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసి మనము ఉండలు లేకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పాలు మరుగుతున్నాయి కదండి, మరిగిన పాలల్లో ఈ కస్టర్డ్ కలిపిన వేయాలి. కస్టర్డ్ కలిపిన ఈ పాలను వేసిన తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలండి. మనకి సరిపోయే షుగర్ సరిపడినంత ఒక నాలుగు నాలుగు స్పూన్ల షుగర్ వేసుకున్నాను నేను. తర్వాత ఒక్కసారి మనము కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుందండి. ఇది చల్లారిన తర్వాత మనం ఫ్రూట్స్ని ఇలా ముక్కల కింద కోసుకొని వీటిలో కలుపుకోవాలి. ఈ ఫ్రూట్స్ అన్ని దీంట్లో వేసుకుని ఒకసారి కలుపుకుందాము. తర్వాత దీన్ని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత అంతేనండి, కస్ట్ ఈ fruit salad రెడీ. ఈ వేసవిలో ఇది చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా. ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి ఇది హెల్దీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి. నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.